ఫ్రెండ్స్, ఈరోజు అయితే బోండా tiffin చేస్తున్నా. ఇక maidha పిండి, రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ, ఉప్పు, తినే సోడా చిటికెడు వేసి ఇక మొత్తం ఒక గంట కింద కలిపి పెట్టిన. ఇక బోండాలు వేస్తా. ఇక maidha పిండి అయితే మంచిగా నానింది. ఇక బోండాలు ఎట్లా పొంగుతాయో చూద్దాం. మీరు maidha పిండి అయితే వేస్తున్నా. హోటల్లో వేసినట్టు అయితే వేస్తలేదు. మంచిగా గాలినాయి ఇక బొండాలు. ఇక తీస్తాన్నా. ఇట్లా మంచిగా ఎర్రగా కాల్చుకొని తీసుకోవాలి. ఈరోజైతే ఇక పల్లి చట్నీ చేస్తున్నా. ఇక మిరపకాయలు వేయించుతున్నా. కొంచెం మిరపకాయలు వేయినాక ఇక ఈ పల్లీలు వేస్తా. పల్లీలు వేస్తా. నూనెలో కరివేపాకు, ఎల్లిపాయలు వేస్తాను. పల్లీలు నూనెలో ఎల్లిపాయలు వేసిన, కరివేపాకు వేసిన, ఇగో పల్లీలు కూడా పోస్తాను. ఇక మంచిగా గోలినాక, చల్లారినాక జీలకర్ర వేసి మిక్సీ పట్టాలి. Maida పిండి బోండా పల్లి చట్నీ రెడీ అయింది. మేమైతే ఈరోజు tiffin చేసుకున్నాం, తింటున్నాం. ఎలా ఉన్నదో కామెంట్స్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి.